Mass TV news కి స్వాగతం. పుట్టపర్తి జిల్లా కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో సాధారణ ఎన్నికలు 2024 కౌంటింగ్ ప్రక్రియ తదితర అంశాలపై అభ్యర్థులు, ఏజెంట్లతో జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు సోమవారం ఉదయం జిల్లా ఎస్పీ మాధవరెడ్డితో కలిసి సమావేశం నిర్వహించారు.
ఈ సమావేశంలో పాల్గొన్న డిఆర్ఓ కొండయ్య, అభ్యర్థులు, పలువురు ఏజెంట్లు తదితరులు పై కార్యక్రమానికి సంబంధించిన సత్యసాయి జిల్లా 2024 సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ప్రక్రియ అనంతరం కౌంటింగ్ ప్రక్రియపై తగు జాగ్రత్తలు తీసుకునేందుకు సలహాలు సూచనలు స్వీకరించేందుకు పుట్టపర్తి జిల్లా కలెక్టర్ కార్యాలయం వారి ఆహ్వానం మేరకు కలెక్టర్ కార్యాలయంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ హిందూపురం పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి బీకే పార్థసారథి.
ఇన్సిడెంట్స్ అంటే చెప్పుకోదగ్గ సంఘటనలు జరగకపోవడం మన అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే సహకారం ఉన్నందుకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యమైన పని కార్యక్రమం మనం కంప్లీట్ చేసేసాం. 90% ఎలక్షన్ కంప్లీట్ చేసాము, 10% మిగిలింది. ఈ 10% కూడా చాలా ముఖ్యమైనది. సో దీనికి సంబంధించి పోల్ డే రోజు, పోల్ తర్వాత జరిగిన కొన్ని సంఘటనల ఆధారంగా ఎలక్షన్ కమిషన్ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సీరియస్గా దాని మీద ఉన్నారు. సో పోల్ డే అయిపోయినాక కానీ, పోల్ రోజు కానీ, తర్వాత కానీ, మన జిల్లాలో కాదు కానీ కొన్ని జిల్లాల్లో జరిగిన సంఘటనల మీద మొత్తం జిల్లా యంత్రాంగం కానీ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఆఫీసర్స్ కానీ చాలా సీరియస్గా ఉన్నారు. కమిషన్ అయితే చాలా పర్టికులర్గా ఉంది. ఇప్పటికే ముఖ్యమైనటువంటి కొంతమంది అభ్యర్థులకి ఇంకా కొంత అవసరం అనుకుంటే వాళ్ళకి సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేయడానికి ఎస్పీ గారు ఏర్పాటు చేస్తా ఉన్నారు. దీన్ని బట్టి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే, పోల్ అయిపోయిన తర్వాత జరిగిన సంఘటనలు బట్టి కౌంటింగ్ రోజు లేదా కౌంటింగ్ జరిగిన తర్వాత, కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ డే కూడా అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరగవచ్చు అనేది మేము ముందుగానే అనుకొని ఆ సంఘటనలు జరిగే ప్రాంతాలని పోలీసు ప్రత్యేకంగా దాన్ని వర్కౌట్ చేసి ఐడెంటిఫై చేస్తున్నారు. సో దాంట్లో ప్రత్యేకమైనటువంటి చర్యలు ఏం తీసుకుంటున్నారు అనేది, అట్లాగే లా అండ్ ఆర్డర్కి సంబంధించి ఇదివరకు అయితే మన జిల్లా అంతా అదుపులోనే ఉంది. దానికి సంబంధించి ఏ చర్యలు తీసుకుంటారు ఎస్పీ గారు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. బిఫోర్ that constituency కింద 7 సెగ్మెంట్స్ ఉన్నాయి మనకి, ఇంక్లూడింగ్ రాప్తాడు. రాప్తాడు జిల్లాలో వేరే అయినప్పటికీ పార్లమెంట్ కౌంటింగ్ వాళ్ళు చేసిన ఎవ్రీ రౌండ్ రిపోర్ట్స్ మనకు వస్తాయి. అసెంబ్లీ వాళ్ళు చేసేసుకొని వాళ్ళు వెళ్తుంటారు. బట్ పార్లమెంట్ లో మనకి రాప్తాడు ఉంది కాబట్టి పార్లమెంట్ మన దగ్గర చూసుకుంటే 4 నియోజకవర్గాలు మనకి సిరా, హిందూపూర్, పెనుకొండ, కదిరి, ఈ 4 మాత్రమే మనకి ట్విన్ స్టాప్ టెక్నాలజీ 4 హిందూపూర్ నుంచి ఒక 5-6 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇక్కడ జరుగుతున్నాయి ఆల్మోస్ట్ ఉంటుంది దగ్గర పుట్టపర్తి, ధర్మవరం ఉంటుంది. సో రెండు సెంటర్స్లో బిల్డింగ్స్ అవైలబిలిటీ లేనందువల్ల రెండు సెంటర్స్లో మనం కౌంటింగ్ చేయడం, రెండు లొకేషన్స్లో కౌంటింగ్ చేస్తున్నాము. సో దానికి తగ్గట్టు మీరు ఏజెంట్స్ అపాయింట్మెంట్ విషయంలో ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేదు. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మీరు ఫామ్ 8 ఇచ్చినట్లయితే దాన్ని బట్టి వెంటనే ఆర్ఓ గారు అపాయింట్ చేస్తారు. యాంటిసిడెంట్స్ వెరిఫికేషన్ కానీ, క్రిమినల్ కేసులు ఉన్నాయని కానీ అలాంటివి ఏమి ఈసారి మేము చేయదలుచుకోవాలి. అంటే కొంతమంది పార్టీస్ స్టేట్ లెవెల్లో కొన్ని అపాయింట్మెంట్స్ సీఈఓ గారి దృష్టికి తీసుకెళ్ళారు.
ఈ ఒక్కతోటి నేను అందరికీ కాదు, లాస్ట్ మెథడ్, ఈ ఒక్కతోటి ఏజెంట్స్ని కూడా కానివ్వని పరిస్థితి ఏమైనా వస్తుందేమో అనేది వాళ్ళు ఆలోచించింది. కాబట్టి అలాంటిది ఏమీ లేదు. ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళని వెంటనే ఏజెంట్గా ఇచ్చేస్తాం. బట్ దానికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. మన హ్యాండ్ బుక్లు ఏమైతే ఉన్నాయో దాని ప్రకారం మీకు ఇచ్చినటువంటి ఆ క్యాండిడేట్ హ్యాండ్ బుక్లో కూడా ఉంటాయి. అతను ఎవరై ఉండాలి, ఎక్కడ వాడై ఉండాలి, ఎంత వయసు ఉండాలి, ఇవన్నీ కొన్ని ఉంటాయి. దాని ప్రకారం చేసుకొని చేస్తే వెంటనే అయిపోతుంది. ఎటువంటి పరిస్థితులు యాంటీసిడెంట్స్ వెరిఫికేషన్ జరగదు. మీరు ఎవరైతే అపాయింట్ చేసుకుంటారో వాళ్ళని మాత్రమే.
విధంగా మరి కౌంటింగ్ రోజు, సో దానికి మీ ఫాలోయర్స్ మీ తరఫున అందరికీ కూడా చెప్పాలని కోరుకుంటున్నాం. మరి ఈ జిల్లా ప్రశాంతతకు మారుపేరుగా హింస సంఘటనలకు వారు కారకులు కాకూడదు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ప్రతి ఒక్కటి కూడా సీరియస్గా రివ్యూ చేస్తుంది. మేము కూడా దాన్ని సీరియస్గా తీసుకుంటున్నాం. అరెస్టులు, రిమాండ్లు కూడా చేసి అందరినీ కూడా ఇప్పటి వరకు ముఖ్యంగా మీరు అందరికీ కూడా చెప్పి ఎవరు కూడా ఎటువంటి హింస ఘటనలో ఇన్వాల్వ్ కాకుండా చూడాలని కోరుకుంటాను. నెంబర్ 2, ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు ఆ రోజు ఎవరికి కూడా ర్యాలీస్ చేయండి. కొన్ని చోట్ల ఈ డీజేఎస్ ఎంగేజ్ చేసుకోవడం బెంగళూరు నుంచి ఇవన్నీ కూడా కొంతమంది చేస్తున్నారు. అవన్నీ బుక్ చేసుకుని అడ్వాన్స్ ఇచ్చి మళ్ళీ ఊరికే ఇబ్బందులు పడేది తప్ప వేరే ఏముండదు. సో ముందే చెప్పండి, అటువంటి ఏమైనా ఉంటే క్యాన్సిల్ చేసుకోండి. దానికి ఎప్పుడైతే టైం ఉన్నదో.